చూడాలంటే నీకు ఒక ధైర్యం ఉంటేనే నువ్వు ఆ సినిమాని చూడాలి, లేకుంటే చూడదు అది. సో అతనికి ఇంకా చాలా గుండె కాదు, అది గ్రనైట్ అనుకుంటాను. సో అంత స్ట్రాంగ్ గుండె కాబట్టి అన్ని లక్షలు పెట్టి ఆ టికెట్ని కొని, అంటే ఫస్ట్ టికెట్ అది కూడా వేరే దేశంలో. సో ప్రౌడ్ టు బి Balayya Babu గారు.
క్రౌడ్ అంటున్నారు దేనికి బేసిక్ గా దీన్ని ఆదర్శంగా తీసుకొని మనోళ్ళు లక్ష పెట్టుకున్నారంటే సామాన్యులు చూడడానికి
సో వాళ్ళు ప్రతి టికెట్ లక్షకు పెట్టట్లేదండి. నా పాయింట్ ఏంటంటే ఇప్పుడు నా స్వామి వారి లడ్డు ఉంటుంది. సో నేను లడ్డుతో ఏం పోల్చట్లేదు, సో చెప్తున్నాను. ఇప్పుడు గణపతి వారి లడ్డు ఉంటుంది, ఆ లడ్డూని మనం వేలంలో కోట్లకు పెట్టుకుంటాం, ఎందుకో నాకు అర్థం కాదు. సో ఏదైనా లడ్డే కదా అని చెప్తాం కదా, అది నవరాత్రులు పూజ అయిన లడ్డు కాబట్టి దాని అంత వాల్యూ ఉంటుంది. సో ఇక్కడ ఏంటంటే అతను ఒక ఫేమ్ కోసమో లేకుంటే ఇంకేదో కోసమో ఆ మొదటి టికెట్ని అంత డబ్బులు పెట్టి కొనడము. సో అతను మొదటి టికెట్ ఆ డబ్బులు పెట్టి కొన్నాడా, అతను డబ్బులు వస్తాయా రావా అనేది సెకండరీ అయితే, కానీ అతని గురించి మనం మాట్లాడుకుంటాం చూడండి, ఆ మాట కోసమైనా కొంటున్నారు చాలా మంది అది.
చాలా టికెట్ రేట్లు పెంచేశారు. కొంతమంది ఏమంటున్నారంటే ఈ టికెట్ రేట్ పెంచడం వల్ల పైరసీ మళ్ళీ వస్తుందేమో, రవి లాంటి వాళ్ళు మళ్ళీ
సో రవి లాంటి వాళ్ళు మళ్ళీ పుడతారా అంటే ఆల్రెడీ రవి లాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారండి. సో రవి ఒకడే తోపేం కాదు, రవి ఒకడే హీరో ఏం కాదు నా దృష్టిలో. సో రవి లాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. సో రవి నిన్న కాక మొన్న వచ్చాడు అనుకుంటాను, కానీ నేను చిన్నప్పటి నుంచి మాత్రం నేను ఆ DVD అవి ఉండే కదా, వాటిలో కూడా పైరసీలు జరగడం చూశాను. సో అట్లాంటివి చాలా ఉన్నాయి. రవి ఏం పెద్ద తోపేం కాదు, రవి లాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. Even movie rules, movie blast, movie app అని చెప్పేసి, జియో వచ్చి తమిళ్ మూవీస్ అని చెప్పేసి ఇలాంటివి చాలా వెబ్సైట్లు ఉన్నాయి. జియో రాక్స్ అని కూడా ఉన్నాయి, చాలా ఉన్నాయి. సో ఇట్లాంటి వాటిలో చాలా ఉన్నాయి. సో నేను చెప్పేది ఏంటంటే టికెట్ రేట్ల గురించి మీ టాపిక్ రవి గురించి కాదు. సో నేను చెప్పేది ఏంటంటే టికెట్ల ప్రైజ్లు మా అంటే <clears throat> మల్టీప్లెక్స్లలో 400 రూపాయలు అక్కడ వరకు వెళ్తున్నాయి. సో సింగిల్ స్క్రీన్ థియేటర్లలో 250 రూపాయలు హైయెస్ట్ వెళ్తున్నాయి, దానికి మించి వెళ్ళట్లేదు. సో ఒక మధ్యతరగతి వాడు చూడలేను అనుకున్న వాళ్ళు చాలా మంది ఉంటారు నా లెక్క. సో మనం ఏం చేద్దామంటే ఒక వారం రోజులు ఆగితే అదే టికెట్ 250 ఉన్న టికెట్ 150కి వచ్చేస్తున్నాయండి. సో వారం రోజుల కన్నా ముందు చూడాలనుకునే వాళ్ళు చాలా మంది ఫ్యాన్సే ఉంటారు కాబట్టి ఫ్యామిలీతో చూడాలనుకునే వాళ్ళు చాలా తక్కువ ఉంటారు. అది కూడా ఒక మంచి పండగ టైంలో చూస్తారు. సో ఈ డిసెంబర్ 5వ తారీఖు నుంచి పండగ లేదు కాబట్టి 5వ తారీఖు నుంచి ఒకటే ఒక పండగ ప్రతి థియేటర్లో మహాకుంభమేళ, దాన్ని అయితే చూడండి. చెప్తున్నా కదా. సో బడ్జెట్ తక్కువ ఉందనేటోడు ఒక వారం రోజులు చూడండి, బడ్జెట్ ఉంది అనుకున్నాడు చూడండి. ఇంకోటి ఏంటంటే టికెట్ ప్రైస్ మ్యాటర్ కదండి. టికెట్ ప్రైస్తో పాటు థియేటర్లలో ఈ పాప్కార్న్, వాటర్ బాటిల్ పెద్ద షార్టేజ్ ఏమైనా ఉందా అంటే నాకు డౌట్ బ్రో. నేను నార్మల్ మల్టీప్లెక్స్లో అయితే సిగరెట్లకు ఎలవలేదు. సో నార్మల్ సింగిల్ స్క్రీన్ థియేటర్లలో వాటికి కూడా బయట చెకింగ్ పెడుతున్నారు, వాటర్ బాటిల్ లోపల రానిస్తలేరు, ఆ పాప్కార్న్ మన బయట నుంచి తీసుకుపోయిన లోపల రానియరు. ఇంకోటి ఏంటంటే ఏమైనా తినుబండారాలు ఏమున్నా కానీ లోపల రానియరు. ఈవెన్ మన బ్యాగ్ ఏమైనా ఉన్నా కానీ బ్యాగ్ కూడా బయటకు పెట్టేసిపో ఉంటున్నారు. కానీ సిగరెట్ ఎలా వస్తుంది సింగిల్ స్క్రీన్ థియేటర్ లోపల? సో మల్టీప్లెక్స్ లోపల అయితే థియేటర్లో బ్యాగులు రానియరు, ఏమి రానియరు, సిగరెట్ కూడా రాదు. సో వాళ్ళ రూల్.
The same time పక్కన ఫైర్ ఇంజన్ లాంటివి పెట్టించుకోండి. పగిలినప్పుడు నిప్పులు గట్టాలు వస్తాయి కాబట్టి ఫైర్ ఇంజన్లు బయట రెడీగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. థియేటర్ యాజమాన్యం వాళ్ళందరూ కూడా చాలా జాగ్రత్త తీసుకొని నేను కోరుకుంటున్నాను.
తమన్ గారు కూడా మైక్ తీసుకుని మరొకసారి నేను చెప్తున్నాను, థియేటర్లో స్పీకర్లు కానీ పగిలితే కనుక మీరు నన్ను అడగొద్దు అన్నారు.
ఎస్,
సో దీన్ని ఎలా చూడొచ్చు అంటే కొంతమంది ఏమంటున్నారు,
అంటే ఆయన ఆ లెవెల్లో కొట్టడానికి ముందుగానే ఇంటిచ్చేసారు మనకి. Akhanda కొట్టింది ఒక రేంజ్, ఇంకా ఓజీ కూడా మామూలు విషయంగా చూస్తారా పగిలిపోయింది ఒక థియేటర్ ఒక దగ్గర. సో అలా ఇంకా akhanda 2 అంటే వేరే లెవెల్ కొట్టేసా అంటున్నాడు. శివుడు అనేది ఆయన మైండ్ లోకి వచ్చిందని మామూలుగా లేదు, ఇంకా వేరే లెవెల్లో కొట్టేశాడు అనమాట. దీని దగ్గర నేను ఇంకోటి కూడా ఏం చెప్తున్నానంటే థియేటర్ వాళ్ళు కూడా చాలా జాగ్రత్త ఉండాలని కోరుకుంటున్నాను. ఇంకో విషయం ఏంటంటే అభిమానులు థియేటర్కి వెళ్ళేటప్పుడు హారతులు తీసుకొని వెళ్ళడాలు ఈ యొక్క ఫ్యాషన్ అయిపోయింది అందరికీ. లోపల ఇప్పుడు శివుడు రూపం కాబట్టి మనది సారీ అఘోరి రూపం ఇవన్నీ ఉన్నాయి కాబట్టి లైక్ మనకి అలా కనిపించుండొచ్చు. ఆ టైంలో మీరు హారతి తిప్పడాలు లేకపోతే నిప్పులు వెలిగించడాలు ఇవన్నీ చేయొద్దండి. థియేటర్లో బయట చేసుకోండి. థియేటర్ బయట ఆయన బొమ్మలు ఉంటాయి, ఆయన ఫొటోస్ ఉంటాయి కాబట్టి అక్కడ తీసుకొని ఏమైనా చేయాలంటే థియేటర్లో అలా చేయొద్దు. అభిమానులు మీరు ఎంత అభిమానులు అయినా సరే అలాంటివి చేయొద్దని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే దానివల్ల అవతల వాళ్ళకి ఏమైనా జరిగితే ఆ ప్రాణాన్ని తీసుకురాలేము మనం, కాబట్టి అలాంటివి చేయొద్దు అభిమానులు. ఎస్, సినిమా చూడండి, ఎంజాయ్ చేయండి, బయటికి రండి, కేకలు వేయండి, విజల్స్ కొట్టండి, లేకపోతే ఏమైనా పేపర్లు ఇసేయండి. ఇది సినిమా అంటే. అంతేగాని హారతులు పోయి తిప్పడాలు అవన్నీ మనకి ఎక్కడ లేదు అప్పటి నుంచి. ఇప్పుడు మీరు కొత్తగా ట్రెండ్ సృష్టిద్దాం అనుకుంటున్నారు, ట్రెండ్ సెట్ చేయకండి ఈ విషయంలో మాత్రము. బయటకు వచ్చి హారతులు ఇవ్వండి, బయటకు వచ్చి టెంకాయలు కొట్టండి, బయటకు వచ్చి గుమ్మడికాయలు కొట్టండి బాలయ్య బాబు గారికి, అంతేగాని థియేటర్లో కొట్టమాకండి, పక్కన వాళ్ళకి ఇబ్బంది పెట్టద్దు. ఇదే నేను కోరుకుంటున్నాను.
7 డైలాగులు అయితే రిలీజ్ చేశారు, జనాలకు అందరికి వినిపించారు. సో ఎలా ఉండబోతుంది మా కోసం ఏమన్నా డైలాగులు?
డైలాగ్స్ మాత్రం చాలా అది నేను ఉన్న ప్రైస్లోనే పోవాలనుకుంటున్నాను. రేట్లు పెంచితే పోను, రేట్లు తగ్గించాలని కోరుకుంటున్నాను. చాలా మంది బాధపడతారు ఈ విషయం మీద. ఫ్యాన్స్ కానీ లేకపోతే చాలా మంది బయట వాళ్ళగా చూడాలనుకుంటున్నాను మూవీని. సో వీళ్ళందరూ టికెట్ రేట్లు తగ్గించాలని నేను కోరుకుంటున్నాను. ఇది పక్కన పెడితే మన బాలయ్య బాబు బాబోయ్ అసలు ఆ లుక్స్ని ఎప్పుడెప్పుడు థియేటర్లో చూస్తానా, అసలు ఎలా ఉండబోతుంది అసలు అంటే మీరు అనుకోవచ్చండి, అంత పెద్ద మనిషి అసలు ఆకారం అది, ఆ లుక్స్ చూస్తుంటే లిటరల్ ఇప్పుడు మాట్లాడుతున్నా కూడా గూస్ బంప్స్ వస్తున్నాయి నాకు.
జై బాలయ్య.
ఇంకా థియేటర్ అంత పెద్ద స్క్రీన్ ఆయన చూస్తే ఎలా ఉంటుంది అని చెప్పేసి వణుకొస్తుంది నిజంగా నాకు. నిజంగా అసలు అంతా బాగా అనిపిస్తుంది ఆయన మామూలుగా చూస్తుంటే అట్లా అనిపిస్తుంది.
అంటే జీరో ఎక్స్పెక్టేషన్ తో రిలీజ్ అయిన akhanda 1 USA లో బాక్సులు కింద పడిపోయాయి, పగిలిపోయాయి. సో ఈసారి పరిస్థితి ఏంటి?
ఫ్రంట్కి వెళ్ళిపోతాను చూడు.
ఖచ్చితంగా చెప్తున్నానండి, akhanda మాత్రం మారు మారు మోగిపోతా చెప్తున్నా. మొత్తం వరల్డ్ మొత్తం మారు మోగిపోవాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ మూవీ జస్ట్ బాలయ్య బాబే కాదు, మన సనాతన ధర్మం గురించి ఉంది. అట్ the same time మన బోయపాటి గారు వరకు పాపం చాలా ఫ్లాప్స్ ఎదుర్కొన్నాను మధ్యలో, మళ్ళీ ఇప్పుడు ఇది ఆయన హిట్ కొట్టాలని కోరుకుంటున్నాను. అలానే తమన్ గారికి ఇంకో ఓజీ హిట్ రావాలని కోరుకుంటున్నాను akhanda 2తో. సో ఆయన పడిన కష్టం అంతా ఇంత కాదు బాలయ్య బాబు గారు. నేను చెప్తున్నా, ఈ ఏజ్లో ఆయన ఈ లెవెల్లో కష్టపడుతున్నారంటే మామూలు విషయం కాదు. సో నిజంగా ఆ ఎఫర్ట్స్ కోసం అయినా సరే, దానికోసం అయినా సరే ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ కొట్టతాడండి.
Thanks అక్క.